ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎలాంటి ఛార్జీలు పెంచమని హామీలిచ్చి నేడు సర్ఛార్జీల పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజలపై పెనుభారం మోపుతోందని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు దగ్గుపాటి సోమయ్య ధ్వజమెత్తారు. విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ విద్యుత్ కార్యాలయం ముందు సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన చేపడుతున్నట్లు తెలిపారు.
కరెంటు బిల్లులు పట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితి ఈరోజు ఉన్నది. విద్యుత్ ఛార్జీలు మోయలేక ప్రజలు తీవ్రమైన కష్టాలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. బిల్లులు కట్టలేక ప్రజలు అప్పులు చేసి బిల్లులు మరీ చెల్లించాల్సిన పరిస్థితి ప్రస్తుతం ప్రజలకు ఏర్పడింది. గత ప్రభుత్వం ఎఫ్పిపిఏ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు పేరుతో విపరీతంగా ప్రజలపైన భారాలు మోపింది. వంద రూపాయలు బిల్లు వాడుకుంటే ఇంకొక సర్ఛార్జీల పేరుతో అదనంగా వంద రూపాయలు వస్తూ ఉంది. అంటే వంద శాతం పైగా అదనంగా ప్రజలపైన భారాలు వేసింది. ఈ సర్ఛార్జీలను ప్రభుత్వం భరించాల్సింది పోయి ప్రజల మీద వేయడం అనేది ఒక తీవ్రమైన అభ్యంతరకరమైన విషయం. అందుకని ప్రజలు బిల్లులు కట్టలేకపోతున్నారు, అదనపు కరెంటు ఛార్జీలు ఉన్నాయి. మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలను సమీక్షిస్తాం, కరెంటు ఛార్జీలను తగ్గిస్తామని కూ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఎన్నికల్లో ప్రజలు కరెంటు ఛార్జీల మోత భరించలేక ఆ ప్రభుత్వాన్ని తిరస్కరించి ఈ ప్రభుత్వానికి పట్టం కట్టారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా జగన్ వదిలిపెట్టినటువంటి చెప్పుల్లో ఈయన కూడా కాళ్ళు దూర్చి అదే చెప్పులతో ఈయన ప్రయాణం చేస్తున్న పరిస్థితి ఉంది. కరెంటు ఛార్జీలు ఏమాత్రం తగ్గించపోగా ఈయన కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పదిహేను వేల కోట్ల రూపాయలు మళ్ళీ సర్ఛార్జీల పేరుతో అదనంగా ప్రభుత్వం భారం మోపింది. ఇది రెండు వేల ఇరవై ఏడు చివరి వరకు కూడా వసూలు చేయాలని ఆర్ఈసీ నిర్ణయించింది. ఇది తీవ్రమైన అభ్యంతరకరమైన విషయం. అందుకని వెంటనే సర్ఛార్జీలను, కరెంటు ఛార్జీలను రివ్యూ చేస్తామని చెప్పిన ప్రభుత్వ హామీని నెరవేర్చాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం ఆధ్వర్యంలో ప్రభుత్వం విధించినటువంటి సర్ఛార్జీలని రద్దు చేయాలని, ప్రభుత్వమే భరించాలని, అదనపు ఛార్జీలను రద్దు చేయాలని కోరుతూ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యుత్ కార్యాలయాల ముందు ప్రజలతో తోడు చేసుకొని పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతానని కూడా సందర్భంగా తెలియజేస్తాను. కరెంటు బిల్లులు చూస్తే ప్రజలకు బెంబేలెత్తిపోతున్న పరిస్థితి. ఈరోజు చిన్న చిన్న కూలీ పనులు చేసుకునే వాళ్ళు కూడాను కరెంటు బిల్లులు కట్టలేక అల్లాడిపోతున్నారు. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు బిగించడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. గతంలో పాదయాత్ర సందర్భంగా లోకేష్ గారు మేము స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తాం, పగలగొడతాం, స్మార్ట్ మీటర్లు ఎవరు బిగించుకోవద్దు, విద్యుత్ మీటర్లు రద్దు చేయండి, వ్యవసాయానికి మీటర్లను రద్దు చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. మేము వస్తే మేము స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తామని చెప్పారు. మళ్ళీ ఈయన కూడా స్మార్ట్ మీటర్లు బిగించడానికి సిద్ధమవుతున్నారు. అందుకని స్మార్ట్ మీటర్ల బిగింపును ఉపసంహరించుకోవాలని లోకేష్ బాబు గారు చెప్పిన, చంద్రబాబు గారు చెప్పిన హామీని నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఇరవై ఎనిమిది తేదీన జరగబోయే ఆందోళన పోరాటాల్లో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.